ఈ వెస్ట్ జోన్ పరిధిలో చాలా ప్లేసెస్లో రోడ్ సైడ్లో ఫుట్పాత్ మీద, తర్వాత రోడ్డు మూలలో చాలామంది ఈ మటన్ చికెన్ షాప్ వాళ్ళు, తర్వాత కొందరు హోటల్ వాళ్ళు, తర్వాత కొందరు పబ్లిక్ కూడా వాళ్ళ ఇంట్లో తర్వాత షాప్లో వచ్చిన గార్బేజ్ అంతా సంచిలో తీసుకువచ్చి ఆ మూలలో పడేస్తున్నారు. దాని ద్వారా ఆ ఏరియాలో స్కూలు, కాలేజ్ పక్కన, తర్వాత హాస్పిటల్ పక్కన ఏమీ లెక్కం చేయకుండా పడేసి చాలామందికి ఇబ్బంది కలిగిస్తున్నారు. అది ఒక ప్రాబ్లము. అదేవిధంగా అక్కడ రోడ్డు మీద తిరిగే పాదచారులకు అందరికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇటువంటి చెత్త చెదార వేయడం వల్ల ఈ పండుగ సమయాల్లో, తర్వాత 365 రోజులు కూడా ఇది ఒక సమస్య. పండుగ సమయాల్లో ఇంకా అతి పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే ఈ కోతులు, తర్వాత పిల్లిలు, తర్వాత ఈ కుక్కలు, వీధి కుక్కలు ఇట్లాంటి గార్బేజ్ నుంచి ఈ ఎముకలు, ఇట్లాంటి మాంసం ముక్కలు ఇవన్నీ పట్టుకొని వచ్చి టెంపుల్ ముందు, తర్వాత గణేష్ పెండాలు, దుర్గా పెండాలు, ఇట్లాంటి మందిరాల ముందు, గుడిల ముందు ఇట్లాంటివి పడేస్తే అవి కమ్యూనల్ టెన్షన్ కూడా షురు అయ్యే అవకాశం ఉంటుంది. లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మేము జిహెచ్ఎంసీ అధికారులతో సమన్వయం చేసి ఇవన్నీ ఎక్కడైతే చెత్త చెదార పడేస్తున్నారో అవన్నీ పబ్లిక్ ప్లేసెస్ నుంచి తీసేయాలని వాళ్ళతో సమన్వయం చేసి తీసేపిస్తున్నాము. అదేవిధంగా ఎవరైతే చాలాసార్లు చెప్పినా కూడా ఈ గార్బేజ్లను ఇట్లాంటి పబ్లిక్ ప్లేస్లో వేస్తున్నారో అట్లాంటి వాళ్ళని కూడా సీసీటీవీ కెమెరాల ద్వారా ఐడెంటిఫై చేసి వాళ్ళపైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి అన్ని పోలీస్ స్టేషన్లో అందరికీ ఇన్స్ట్రక్షన్స్ జారీ చేయడం జరిగింది. అతి ముఖ్యంగా మన మధురానగర్, బోరబండ, తర్వాత మన ఫిల్మ్ నగర్, బంజారా హిల్స్ ఈ ఏరియాలో ఇది అతి ఎక్కువ కనిపిస్తుంది. ఈ ఏరియాలో ఉన్న పోలీసు సిబ్బంది, పెట్రోలింగ్ సిబ్బంది అందరూ కూడా జిహెచ్ఎంసీ అధికారులతో కోఆర్డినేషన్ చేయడంతో పాటు అక్కడ ఎవరైతే చెత్త వేస్తున్నారో ఆ షాప్ వాళ్ళు, ఆ హోటల్ వాళ్ళు, వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి ఎవిడెన్స్తో సహా వాళ్ళ మీద సిటీ పోలీస్ యాక్ట్ కింద, తర్వాత భారతీయ న్యాయ సంహిత కింద చాలా కఠినంగా చర్యలు తీసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు నుంచి ఎక్కడైతే ఎటువంటి ప్రాబ్లమ్ కనిపిస్తుందో అక్కడ ఈ ప్రాబ్లంకి కారకులైన వాళ్ళపైన చర్యలు తీసుకుంటారు.
లా అండ్ ఆర్డర్కి ఏం సంబంధం ఉంటుంది సార్ ఇక్కడ ఎట్లా?
అదే ఇంతకుముందు నేను చెప్పినట్టు ఏదైనా చెత్త చెదారా వేస్తే పబ్లిక్ ప్లేసెస్లో అక్కడి నుంచి ఈ కుక్కలు ఇవన్నీ అక్కడ పడేసిన వ్యర్థ పదార్థాలను, ముఖ్యంగా ఈ మాంసము, ఎముకలు వీటిని పట్టుకోవచ్చి టెంపుల్ దగ్గరనో మస్జిద్ దగ్గరనో పడేస్తే ఇంతకుముందు చాలాసార్లు అవి లా అండ్ ఆర్డర్ ఇష్యూ అయిన ఉదాహరణలు ఉన్నాయి. ఆ నిదర్శనలను దృష్టిలో పెట్టుకొని మనము ఈ లా అండ్ ఆర్డర్ ఈ చెత్త రోడ్డు మీద వేయడము లా అండ్ ఆర్డర్తో సంబంధం ఉంది కాబట్టి ఇట్లాంటి చెత్త వేసే వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని నిర్ణయించాము.